వైఎస్ఆర్ కడప జిల్లా మాల మహానాడు జమ్మలమడుగు నియోజకవర్గ అధ్యక్షులుగా ఆవుల వినయ్ కుమార్ ఎన్నిక. జమ్మలమడుగు పట్టణంలోని స్థానిక R&B బంగ్లాలో మాల మహానాడు నూతన కమిటీని ఎన్నుకున్నట్లు కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షులు చెవుల తిరుపాల తెలిపారు. ఆయన మాట్లాడుతూ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అవిస శ్రీనివాసులు, కార్యదర్శి శీలం రాజు, కార్యదర్శి ఆల్ఫ్రెడ్, జిల్లా అధికార ప్రతినిధి మెల రాజశేఖర్, జిల్లా యూత్ ఉపాధ్యక్షుడు బేరు విక్రమ్ కుమార్, పట్నం ప్రసన్న, దూల చెన్నప్ప, నల్లపల్లి చెన్నయ్య, బీరు జాషువా, పొన్నతోట సురేంద్ర, బుగా సాల్మన్ రాజు, మాల మహానాడు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
अमर रहे वीर नरसन कुमार, अमर रहे वीर नरसन कुमार।
ఆఫ్ చేయాలన్నా వీడియో?
నేనేం లేదు, పోయి ఏం
తీసారా? నీకెప్పుడు అయిపోతుంది? నేను పోయినా, నువ్వు అయిపోయినా.
సెక్రటరీ.
మీరు కూడా.
వాడు రావాలి.
అట్లా కాదు, ఆనుకున్నది వేరే తండ్రికి మధ్య కనరావాలా?
దేనికి వేస్తుంది?
వీడియో తీద్దాం. అయినా వీడియో తీయమన్నాడు.
చిన్నప్ప బావ. అరే ఇవారా ముందుకు.
అందరికీ జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రత్న,
జై భీమ్, జై భీమ్, జోహార్, జోహార్.
ఈరోజు ఈ యొక్క జమ్మలమడుగు నియోజకవర్గ నూతన కమిటీ ఎన్నుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఎప్పటి నుంచో ఈ ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పటికి ఇన్నాళ్లకు ఈ యొక్క అవకాశం దక్కింది. అందుకు సహకరించినటువంటి జిల్లా యూత్ ఉపాధ్యక్షుడు సన్నీకి, అదేవిధంగా ముందుకు వచ్చినటువంటి ప్రస్తుత నియోజకవర్గ అధ్యక్షుడు వినయ్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మొదటగా ఈ యొక్క కమిటీ ఎన్నుకోవడానికి మన జిల్లా అధ్యక్షుడిని చెవుల తిరుపాలన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై భీమ్.
అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి సీనన్న గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా కార్యదర్శి అయినటువంటి రాజన్న గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఆల్బెడ్ అన్న కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా. ఓకే, సంతోషం. ఈ యొక్క కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరం కిషోరన్న గారి ఆదేశానుసారం తిరుపాలన్న గారి ఆధ్వర్యంలో జిల్లా యూత్ ఉపాధ్యక్షుడు విక్రమ్ యొక్క సారథ్యంలో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కమిటీని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా జిల్లా అధ్యక్షుని మనందరి తరఫున కోరుకుంటున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి జిల్లా కడప జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ కూడా వందనాలు కూడా ప్రత్యేకంగా చేస్తున్నాను. మీ అందరికీ కూడా నా చేతులు. ముఖ్యంగా నేను పదవి బాధ్యతలు తీసుకొని 2 సంవత్సరాలు పూర్తయింది. ఎందుకంటే మాల మహానాడులో మనం బాధ్యతలు తీసుకున్నాము, పదవులు తీసుకున్నామంటే కేవలం అది నామకావస్థ కాదు. పని చేయాలి, పని చేస్తేనే మనం ఆ పదవి తీసుకోవాలి. మన సాటి మానవానికి మనం చాలా విధాలుగా ప్రయత్నం చేశాం, అందరం కలుపుకోవాలా చేయాలని చెప్పేసి.
సన్నీ, ఓ సన్నీ, ఇది రికార్డ్ అవుతుందా?
కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల సమస్యలు తగ్గిపోయినాయి.
ఏ టైమింగ్ ఉన్న వల్ల
అయితే కిషోర్ మేడారి ఆదేశాల మేరకు సలహా అడిగాము, జమ్మలమడుగులో నూతన కమిటీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశం.
అవుతుంది అవుతుంది కదా. ఏమవుతుంది?
సరే ఒప్పుకున్నారు, అది సంతోషమైనటువంటి విషయం. అయితే ఈరోజు విక్రమ్ ఇంత బాధ్యత తీసుకొని ఇక్కడ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం కూడా చాలా ఒక శుభప్రదమే.
ఏ కూర్చోపరా కాదు.
మరి సీనియర్లు ఉన్నారు చాలామంది. ఒకప్పుడు జమ్మలమడుగులో మాల మహానాడు అంటే ఒక వెలుగు వెలిగింది, ఒక వెలుగు వెలిగింది. ఎందుకంటే అందరూ మంచి కార్యకర్తలు ఉన్నారు, చాలామంది సీనియర్లు ఉన్నారు. అందరి ఆధ్వర్యంలో కొన్ని కొన్ని గొప్ప కార్యాలు ఇక్కడ చేయడం జరిగింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే మిత్రులారా, ఈరోజు మీకేం చెప్తున్నా అంటే, దిగువపట్నం నుంచి మరి జమ్మలమడుగు ఏరియా నుంచి మీరందరూ కూడా నియోజకవర్గం స్థాయిలో మేము పని చేస్తామని ముందుకు వచ్చారు కాబట్టి చాలా సంతోషం. యూత్ ఉన్నారు, ఇందాక మన పెద్దలు అదే అన్నారు, వాళ్ళు యూత్ అంతా ముందుకు వస్తే ఎన్నట్టు మేము ఉంటాం, ఎలాంటి సహకారమైనా మేము అందిస్తామని చెప్పేసి అంటారు. చాలా సంతోషం. కాబట్టి ఈరోజు మీరు బాధ్యత తీసుకుంటున్నారు, మంచిది. ఈ బాధ్యతకు సరైనటువంటి న్యాయం చేయాలనేది నా ఉద్దేశం. మీరు బాధ్యత తీసుకోండి. నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత కమిటీలను కూడా ఒకసారి మీరు తిరగండి, వెరిఫై చేయండి. అక్కడ మళ్ళీ ఒకసారి నూతనంగా కమిటీలు ఏర్పాటు చేద్దాం. జిల్లా స్థాయిలో ఒక గొప్ప జమ్మలమడుగు పాత జమ్మలమడుగు కాకుండా ఇప్పుడు నూతనంగా జమ్మలమడుగు, కొత్త జమ్మలమడుగు అయ్యే విధంగా మనం తయారు చేసుకోవాలి. ఎందుకంటే గతంలో చాలా మాలమహానాడంటే అది జమ్మలమడుగులోనే పుట్టిందేమో అని అనుకున్నాను నేను, జమ్మలమడుగులోనే పుట్టింది అనుకున్నాను. కాబట్టి అలాంటి రోజులు ముందుకు రావాలి, అలాంటి రోజులు రావాలి. మళ్ళీ మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా మేము ఏమైనా చేయగలుగుతాం. ఈరోజు మీరందరూ కూడా వచ్చారంటే చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఎక్కువ మాటలు అవసరం లేదు.
మరి పని చేసేటప్పుడు ఆ విషయాలు ఏదో కొంచెం మనకే మనకి అర్థమవుతుంది. ఆ విషయాలను గుర్తుంచుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు కొన్ని పదవులు మనం ఇచ్చాము, మిగతా మీరంతా కూర్చొని ఆ పదవులు కూడా మీరు డిసైడ్ చేసుకొని మంచి కార్యకర్తలు ఎన్నుకోండి, సపోర్ట్ ఎన్నుకోండి, ముందుకు నడిచేదానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఇంతటితో ఆగిపోకుండా మొదలు కావాలి, ఆరంభం కావాలి, ఆగిపోకూడదు. ఈ కమిటీని మనం మీరు బలోపేతం చేస్తారని నమ్మకంతో ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
మీ అమూల్యమైనటువంటి మాటలు మాకందరికీ అందించినందుకు మీకు ధన్యవాదాలు. అన్నగారు చెప్పింది వాస్తవం. ఇందాక కూడా పెద్దలు చెప్పడం జరిగింది, ఇక్కడ జమ్మలమడుగులో మాల మహానాడు అంతమైందేమో, ఇక పురోగతి ఉండదేమో అన్నటువంటి సందేహాన్ని వాళ్ళు వెలిపించడం జరిగింది.
నాకు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు చూసుకోవాలి మళ్ళీ ఆ నుంచి మనం
అది ఒక ఇంత బాధాకరమైనప్పటికీ అటువంటిది జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటితోనే ఆగిపోకుండా మండల స్థాయిలో కూడా మరి మీరు కూడా కష్టపడి మండల స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఇక పెద్దలైనటువంటి అనుభవజ్ఞులు, కొన్ని ఏళ్ల తరబడి మాల మహానాడు సేవ చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనన్న గారిని తన అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాను.
జై భీమ్.
జై భీమ్.
మీరందరూ దయచేసి యూత్ కంపెనీని ఎన్నుకొని యూత్గా చేరి ఈ కార్యక్రమం ముందుకు జరపాలా, మనములుగా దీంట్లో మనములుగా ముందుకు పోవాలని ఆలోచించారు మంచిదే. మనకు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశాడు, మనకు హక్కులు కల్పించినాడు. మన హక్కుల కోసము మన నిరంతరం పోరాడి మన హక్కులు సాధించుకొని మీరు అందరూ కృషి చేసి ముందుకు వచ్చి మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. మన అంబేద్కర్ ఇచ్చిన హక్కు వల్ల మనం ఏదైనా సాధించుకోవచ్చు, ఎక్కడైనా కూడా మాట్లాడచ్చు, ఏదైనా సాధించుకోవచ్చు. మీరందరూ క్షేమంగా వచ్చి ధైర్యంగా మాట్లాడి ఎక్కడ సాధించుకొని ముందుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను.
కీర్తిశేషులైనటువంటి నరసనన్న గారు మాజీ జిల్లా అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. గత సంవత్సర కాలం క్రితం ఆయన చనిపోవడం జరిగింది. ఆయన తదనంతరం జిల్లా అధ్యక్షునిగా తిరుపాలన్న గారిని రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిషోరన్న గారు ఎన్నుకోవడం జరిగింది.
ఆ తదుపరి ఇన్నాళ్లకు ఈ యొక్క జమ్మలమడుగులో కమిటీ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. దాన్ని మీరు కొనసాగిస్తారని మేమందరం ఆశిస్తున్నాము. ఈ నుంచి మీరు ఇక్కడ నుంచి కొద్దిగా కష్టపడి యువత అంతా కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కమిటీలను నడిపించవలసిందిగా నియోజకవర్గ ఇప్పుడు ఎన్నుకుంటున్నది నియోజకవర్గ కమిటీ మాత్రమే. తదుపరి మీరందరూ కూడా మండల స్థాయి కమిటీలను ఎన్నుకొని ఈ యొక్క కమిటీలను వ్యాప్తి చేసుకుంటూ పోవాలని చెప్పి మీకు అందరికీ కూడా నా యొక్క సలహా.
అందరికీ అందరూ కానీ అందరికీ మళ్ళీ నీ పేరు అనంతపురం.
మొదటగా నియోజకవర్గ అధ్యక్షునిగా ఆవుల వినయ్ కుమార్ను ఎన్నుకోవడం జరిగింది. మరి వినయ్కి జిల్లా అధ్యక్షుడు తిరువారణ.